మూడు పార్టీలు కలిసి అధికారం చేపట్టినటువంటి కూటమి ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నామస్మరణ చేస్తూనే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇంకా కూటమికి ఎక్కడో ఒక భయం అనేది ఉంది, ఇంకా చాలా ఉంది. ఇంకా ఈవెన్ ఎల్లో మీడియాలో కూడా మాట్లాడిస్తున్నారు. ఒకవేళ నెక్స్ట్ రాబోయే ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం చేపడితే అనేసి చెబుతూ తర్వాత తెలుగుదేశం పార్టీ యొక్క పరిస్థితి ఏమిటి, ఆ నాయకుడి యొక్క పరిస్థితి ఏమిటి అని చెప్పేసి కూడా మన ఎల్లో మీడియాలో అయితే మనం చూస్తున్నాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి ఇప్పుడు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వడం లేదు. దానికి సంబంధించి కూడా నిన్న అయ్యన్న పాత్రుడు గారు చాలా పెద్ద లెటర్ రిలీజ్ చేశాడు. సో అయ్యన్న పాత్రుడు గారి లెక్కల ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా రాదు. పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ నాయుడు గారు ఆల్రెడీ చెప్పేశారు, ఎట్టి పరిస్థితుల్లోనూ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా రాదు అని చెప్పేసి. సో జగన్మోహన్ రెడ్డి గారు కూడా మెంటల్గా ఫిక్స్ అయిపోయాడు, వీళ్ళు ఎలా ప్రతిపక్ష హోదా ఇవ్వరు కాబట్టి ఇంకా అసెంబ్లీకి వెళ్ళినా వేస్ట్, ఏమైనా ఉన్నా కానీ మనం ప్రజాక్షేత్రంలో తెలుసుకుందామని చెప్పేసి వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా చెప్పినట్టుగా ఉన్నాడు. కానీ శాసన మండలిలో మాత్రం వీళ్ళకి మెజారిటీ ఉంది కాబట్టి, వీళ్ళకి మెజారిటీ ఉంది, తర్వాత వీళ్ళకి ప్రతిపక్ష హోదా కూడా ఉంది కాబట్టి అక్కడ మాట్లాడేదానికి అవకాశం కూడా ఉంది కాబట్టి అక్కడైతే గట్టిగానే నడుస్తుంది అక్కడ, దాంట్లో అయితే ఎటువంటి డౌట్ లేదు. కానీ అసెంబ్లీ విషయానికి వచ్చినప్పుడు అక్కడ పరిస్థితి బాగలేదు. జగన్మోహన్ రెడ్డి గారు అటు అసెంబ్లీకి వెళ్ళడం లేదు. తర్వాత ఎప్పుడైతే ప్రజా సమస్యల గురించి ఎక్కడైనా ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు అక్కడికి వెళ్ళి పరామర్శించడం, అక్కడికి వెళ్ళి అక్కడ వాళ్ళతో మాట్లాడడం లాంటి కార్యక్రమాలు కూడా చేస్తున్నాడు. రీసెంట్గా మనం చూసాం గుంటూరు మిర్చి యార్డ్, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు ఆ జన సందోహం అసలు మామూలు విషయం కాదు. దాన్ని డైవర్ట్ చేయడం కోసం కూటమి ప్రభుత్వం కూడా చాలా ప్రయత్నాలు కూడా చేసింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళనివ్వకుండా కూడా అనేక ప్రయత్నాలు కూడా చేశారు. తర్వాత వెళ్ళొచ్చిన తర్వాత కూడా ఆయన మీద ఏదో కేసు కూడా నమోదు చేసినట్టు కూడా. దానికి ముందు వల్లభనేని వంశీ గారిని జైలు దగ్గర పరామర్శించడానికి వెళ్ళినప్పుడు ఆ జనం ఈవెన్ బారికేట్లను కూడా నెట్టుకొని మరీ వెళ్ళిపోయారు జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఇన్సిడెంట్సే ఉన్నాయి. అంటే జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ఇంకా 100లో 40% ఉన్నారు. అదే ఏమో మేబీ కూటమి పార్టీలను భయభ్రాంతులకు గురి చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి నామస్మరణ అసలు చేయకుండా ఈ కూటమి పార్టీలో ఉండలేకపోతున్నాయి. మీరు గమనించవచ్చు, కూటమి పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైనా సరే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినప్పుడు జగన్ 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 జగన్.
వీళ్ళు ఏం చేస్తారు, మనం ఏం చేస్తున్నాం అవి మాత్రం చెప్పరు. కానీ గత ప్రభుత్వం జగన్ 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 అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అదేవిధంగా ఈరోజు అనుకుంటా ఎక్కడో పల్నాడు జిల్లాలో ఏదో I think కాలేజీకి సంబంధించిన ఏదో ఫంక్షన్గా ఉంది. ఆ ఫంక్షన్కి తెలుగుదేశం పార్టీ ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, అదేవిధంగా వినుకొండ మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు, తర్వాత నర్సాపేట తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అరవింద్ బాబు, వీళ్ళు ముగ్గురు కూడా హాజరైనట్టుగా ఉన్నారు ఆ ఫంక్షన్కి. ఆ ఫంక్షన్లో ఆ స్టేజ్ మీద వీళ్ళందరూ కూడా కూర్చొని ఉన్నారు. అన్నిటికంటే ముందు ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏమంటే, ఎవరైతే ఆ కాలేజీలో ఫంక్షన్ పెట్టారో ఆ కాలేజీ చైర్మన్ ఎవరైతే ఉన్నారో శేషగిరి, ఆయన పేరు శేషగిరిరావు, ఆయన పక్కా టీడీపీ అంట. ఈరోజు ఫంక్షన్ చేశారు. ఎవరో ఒక ఆయన మైక్ పట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి గురించి జగన్మోహన్ రెడ్డి గారి అంటే జగన్ అంటే ప్రజల్లో ఏ విధంగా ప్రజాదరణ ఉందో అని చెప్పేసి ఏదో ఒక మాట అన్నాడు. అంతే, అక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ అబ్బబ్బబ్బా ఏం గోల ఏం రచ్చ చేశారంటే, అంటే జగన్మోహన్ రెడ్డి గారి క్రేజ్ ఎక్కడగాని తగ్గలేదు, ఎక్కడగాని తగ్గలేదు. ఆ దాన్నే పాపం ఇప్పుడు కూటమి పార్టీలు జీర్ణించుకోలేకపోతున్నాయి. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు ఆ స్టేజ్ మీద ఉండి ఒక వ్యక్తి జగన్ అనేసి ఒక పేరు పలికితే వచ్చే రీసౌండ్ ఏదైతే ఉందో, బా నా భూతో నా భవిష్యత్. ఒకసారి మీరు ఆ వీడియోని ఒకసారి మీరందరూ కూడా చూడండి.
ఇప్పుడు మొన్న జగన్ గారు చెప్తా ఉన్నాడు, మాజీ ముఖ్యమంత్రి గారు, జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతమంది అభిమానులు ఉన్నారు.
అంటే ఇంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీల ముందు జగన్మోహన్ రెడ్డి గారి క్రేజ్ చూస్తే అసలు బిత్తరపోతున్నారు.
ఓకే ఓకే, నేను ఎందుకు చెప్తున్నానంటే
పాపం ఆయన లావు శ్రీకృష్ణదేవరాయలు గారు పాపం ఇట్లా అనుకుంటున్నాడు.
ఇదే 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 చెప్పబోతున్నా మీకు, ఇదే చెప్పబోతున్నా.
ఆ జగన్ అనే పేరెత్తిన తర్వాత వచ్చిన రీసౌండ్కి ఆయన తలదించుకొని ఇలా ఇలా అనుకుంటున్నాడు. ఒకసారి తెలుగుదేశం పార్టీ ఎంపీ, ఎమ్మెల్యేల ముఖ చిత్రాలు చూడాలా నా సామిరంగా, అబ్బో నా భూతో నా భవిష్యత్తులే. వీళ్ళు తెలుసుకోవాల్సింది ఏమంటే జగన్మోహన్ రెడ్డి గారి క్రేజ్ ఇంకా ఉంది, 100లో 40% ఇంకా YSR Congress party hard core fans.